హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్షిద్ని. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మొదటగా మనం తారీఖు చూసుకుందాము. పదమూడవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజైతే మిర్చి యార్డుకి బస్తాలు తక్కువ వచ్చినాయి అని అయితే మనం చెప్పుకోవాలి. తక్కువ అంటే ఒక ఎనభై వేల నుంచి తొంభై వేల బస్తాలు అయితే అనుకోవచ్చు. ఎందుకు తక్కువ అంటే మనం గతంలో కనుక చూసుకుంటే దగ్గర దగ్గరగా లక్ష ముప్పై వేల నుంచి రెండు లక్షల దాకా వచ్చాయి బస్తాలు. కానీ ఈ రోజు అయితే తక్కువ వచ్చినాయి. ఈ రోజు తక్కువ రావడానికి కారణం ఏంటంటే మిర్చి యార్డుకి రేపు శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులైతే యార్డుకు సెలవు. దాని కారణంగా ఏంటంటే మిర్చి బస్తాలు మనం తక్కువ వచ్చినాయి అనేసి అయితే ఒక ఆలోచన చేయవచ్చు. ఎందుకంటే మూడు రోజులు మిర్చి యార్డు సెలవు కదా, రేట్లు ఎలా పడతాయో ఏమో అనే ఉద్దేశంతో అయితే కాయలైతే తక్కువగా అయితే మిర్చి యార్డుకి వచ్చాయని అయితే మనం చెప్పుకోవాలి. మరి ఈరోజు మిర్చి మార్కెట్ అయితే నిన్న మొన్న మీద కూడా చూసుకుంటే కొద్దిగా తగ్గిందని అయితే చెప్పుకోవాలి. కొన్ని కొన్ని రకాలు ఒక రెండు మూడు వందలు పెరిగినట్టు, కొన్ని కొన్ని రకాలకైతే నాలుగైదు వందలు తగ్గినట్టు అయితే మనం చెప్పుకోవాలి. అయితే టోటల్గా అయితే మిర్చి మార్కెట్ మనం చూసుకుంటే కొద్ది తగ్గుదలనే ఉంది, సేల్స్ అయితే బాగానే ఉంది. మరి మనం మిర్చి రేట్లు తెలుసుకోే ముందు ఒక చిన్న విజ్ఞప్తి రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం మిర్చి రేట్లు తెలుసుకుందాం. ఇప్పుడు మొదటగా మనం తేజ కనుక చూసుకుంటే మీడియాలు వచ్చేసి పదివేల నుంచి పదివేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు. సుపీరియర్ క్వాలిటీ ఏడన్నా కనుక ఉంటే పదమూడు వేల ఐదు వందలు వేయటానికైతే వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. కానీ సుపీరియర్ క్వాలిటీ అయితే పెద్దగా ఎక్కడా కనిపించట్లేదు, యాడో ఒక చోట అయితే కనిపిస్తుంది, అది మటుకు వేయటం జరుగుతుంది. తర్వాత టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదివేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల రెండు వందల నుంచి పదకొండు వేల ఆరు వందలు, బెస్ట్లు పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు పదమూడు వేల రెండు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేల నాలుగు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే పడుతుంది. తర్వాత మనం కర్నూలు డీడీ కనుక చూసుకుంటే ఇది వచ్చేసి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ ఉంది. మరి తొమ్మిది వేల నుంచి పదివేల వరకు మీడియాలు, పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల వరకు మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేలు.
డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే పడుతున్నాయి. ఎందుకంటే రైతు సోదరుల రేటు కొద్దిగా తక్కువ పడుతుంది. ఎందుకంటే ఎక్కువ లెఫ్ట్ కాయలు వస్తున్నాయి, లెఫ్ట్లు మీడియాలు మీడియం బెస్ట్లే వస్తున్నాయి. ఎక్కడన్నా ఒకసారి సూపర్ బెస్ట్లు డీలక్స్లు కానొస్తుంది. దాని కారణంగా రేట్ అయితే కొద్దిగా తక్కువగా అయితే అడగడం జరుగుతుంది. తర్వాత మనం డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే ఇది ఎనిమిది వేలు కాంచి పదకొండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ ఉంది. అయితే రైతు సోదరులు అయితే ఈ రేటుకి అమ్మటానికి ఇష్టపడలేదండి. చాలామంది రైతులు ఏసీలో పెట్టుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. ఇంకా ఆర్థిక ఇబ్బందులు, డబ్బులు అవసరం ఉన్న వాళ్ళే అమ్ముకుంటున్నారు. ఈ పదకొండు వేల ఐదు వందలకి అమ్మట్ల. మరి దీని రకంగా చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వేల నాలుగు వందలు, బెస్ట్లు తొమ్మిది వేల ఏడు వందల నుంచి పదివేల రెండు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదివేల ఎనిమిది వందలు, డీలక్స్లు అయితే పదకొండు వేల ఐదు వందలు. తర్వాత మనం టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఇది పదివేలు కాంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఈ పద్నాలుగు వేలు పైన పడే క్వాలిటీలు అయితే రావట్లేదండి. ఎక్కువ లెఫ్ట్లే వస్తున్నాయి. మీడియాలు, మీడియం బెస్ట్, లెఫ్ట్లు ఇవే ఎక్కువ వస్తున్నాయి. డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీలు అయితే పెద్దగా రావట్ల. ఇది కనుక చూసుకుంటే మీడియాలు పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల మూడు వందల నుంచి పదకొండు వేలు, మరి బెస్ట్ కనుక చూసుకుంటే పదకొండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేలు, సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేలు, డీలక్స్లు అయితే పద్నాలుగు వేలు. ఇంకా సుపీరియర్ క్వాలిటీ ఏడన్నా కనుక ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల నాలుగు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే పట్టడం జరుగుతుంది. రైతు సోదరులారా, ఒక చిన్న మాట చెబుతా వినండి. ఈ మాట నేను మన ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే రేట్లు యార్డ్లో పడే రేట్లు, మన యార్డ్లో పడే రేట్లకి మచ్చుకెళ్ళిన తర్వాత వంద నుంచి రెండు వందల రూపాయలు అయితే రేటు డిఫరెన్స్ అయితే జరుగుతుంది. అదొక్క విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టాలి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మాట మనం ప్రతి వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాత మనం నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే పదివేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు పదివేల నుంచి పదివేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఆరు వందలు, పదకొండు వేల ఏడు వందలు, ఒక వంద అటు ఇటుగా. బెస్ట్లు కనుక అయితే పదకొండు వేల తొమ్మిది వందల నుంచి పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఏడు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేలు. మరి డీలక్స్ కనుక అయితే పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు, సుపీరియర్ క్వాలిటీ ఏడన్నా కనుక ఉంటే పద్నాలుగు వేలు వేయడానికి అయితే అవకాశం ఉంది. అంత సుపీరియర్ క్వాలిటీ అయితే రావట్లేదు. ఏడన్నా కనుక వస్తే ఒక పది బస్తాలు ఇరవై బస్తాలు సుపీరియర్ క్వాలిటీ వస్తున్నాయి. వస్తే అవి మటుకు పద్నాలుగు వేలు అయితే పడుతున్నాయి. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే ఇదైతే ఎనిమిది వేల నుంచి పదివేల ఐదు వందలు, పదివేల రెండు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే పడుతుంది. అయితే రైతు సోదరులు ఈ రేటుకి అమ్మటానికి ఇష్టపట్టాల, అసలు పదివేల ఐదు వందలకి పదివేలకి కాయలు అమ్మాల్సిన అవసరం లేదు అనే ఆలోచనతోటి కొంతమంది రైతు సోదరులు అయితే ఏసీలో పెట్టుకోవడం అయితే జరుగుతుంది. అయితే కాయలు అమ్మటానికి వచ్చే కాయలు మనకు ఎక్కువగా లెఫ్ట్లో వస్తున్నాయండి. అంటే మెతకలు, చల్లదనాలు, సరిగ్గా డ్రై లేకుండా, అంటే కాయ సైజు లేకుండా, సరైన రంగు లేకుండా అలాంటి కాయలు ఎక్కువ వస్తున్నాయండి. యార్డుకైతే డీలక్స్లు, సూపర్ బెస్ట్లు అయితే రావట్లేదు, ఎక్కువగా అయ్యే వస్తున్నాయి. మరి దాని కారణంగా అయితే రేటు కొద్దిగా స్లోగా ఉందని అయితే మనం చెప్పుకోవాలా. మరి ఆర్మర్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పదివేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు కనుక అయితే ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వేల నాలుగు వందలు, బెస్ట్ తొమ్మిది వేల ఏడు వందల నుంచి పదివేలు, సూపర్ బెస్ట్ అయితే పదివేల రెండు వందలు, ఇంకా డీలక్స్ కనుక అయితే పదివేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా. తర్వాత క్లాసిక్, క్లాసిక్ కూడా ఇంచుమించుగా అదే రేటు నడుస్తుందండి, ఒక రెండు వందల తేడాతో అదే రేటు నడుస్తుంది. కానీ రైస్ సోదరులు అయితే అమ్మటం లేదు, ఏసీలో పెట్టుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ ఉంది. మరి దీని కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల నాలుగు వందలు, ఇంకా బెస్ట్లు అయితే పదివేల ఏడు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేలు, ఇంకా డీలక్స్ అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే పదివేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు పదివేల నుంచి పదివేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఆరు వందలు, బెస్ట్ కనుకైతే పదకొండు వేల తొమ్మిది వందల నుంచి పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఏడు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే పడుతుంది. సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేలు, డీలక్స్లు పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల నాలుగు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే ఏడన్న ఒక చోట అయితే పద్నాలుగు వేలు, ఒక వంద అటు ఇటుగా పద్నాలుగు వేలు లోపే, పైన అయితే లేదు. రైస్ సోదరులు అయితే చెప్పడం అయితే చెబుతున్నారు కానీ ఆ రేట్ అయితే పట్టలేదు. ఈ సుపీరియర్ క్వాలిటీ ఏడనో ఒక చోటే కనిపిస్తుంది, అన్ని చోట్ల అయితే కనిపించట్లేదు. అందువల్ల దాని కారణంగా అయితే ఆ పద్నాలుగు వేలు అయితే కొద్దిగా అవసరం ఉన్న వాళ్ళు, ఇంకా తప్పదు అనుకున్న వాళ్ళు అయితే కొనుగోలు చేస్తున్నారు. తర్వాత త్రీ డబల్ ఫైవ్ కనుక చూసుకుంటే మనకి మార్కెట్లో ఇది తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల వరకు మీడియాలు, పదివేల మూడు వందల నుంచి పదివేల ఏడు వందలు మీడియం బెస్ట్లు, పదకొండు వేల నుంచి పన్నెండు వేలు అయితే బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు, పదమూడు వేలు అయితే డీలక్స్లు. తర్వాత మనం టూ సెవెంటీ త్రీ గురించి కనుక చెప్పుకుంటే తొమ్మిది వేలు కాంచి పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ ఉంది. ఇది మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల నాలుగు వందలు, బెస్ట్ కనుకైతే పదివేల ఏడు వందల నుంచి పదకొండు వేల రెండు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదివేల ఆరు వందలు, మరి డీలక్స్లు అయితే పన్నెండు వేలు. దాని తర్వాత ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం బంగారం గురించి కనుక మనం చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు మీడియాలు, పదివేల నుంచి పదివేల ఆరు వందలు మీడియం బెస్ట్లు, మరి బెస్ట్ కనుకైతే పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల ఏడు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు అయితే మార్కెట్ నడుస్తుంది.
తర్వాత మనం బుల్లెట్ కనుక రేటు కనుక చూసుకుంటే బుల్లెట్ రోమి టూ సిక్స్ కుడేరంగా ఒక వంద రెండు వందలతో అయితే అదే రేటు నడుస్తుందండి. అదైతే కొద్దిగా జాగ్రత్తగా వినండి. ఇది మీడియా తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఆరు వందలు, బెస్ట్లు అయితే పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఏడు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు. అయితే రైతు సోదరులు చాలామంది కూడా ఆలోచన చేస్తున్నారు, ఈ రేట్లకు అమ్మాలా వద్దా, అమ్మాల్సినంత అవసరం ఏముందిలే, రేటు పెరిగిద్దిలే అనేసి ఆలోచన కొంతమంది చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే క్వాలిటీ ఉన్న కాయలు కూడా రేటు తక్కువ పడుతున్నాయి. గతంలో రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు తక్కువ ఉన్నాయి అనే ఆలోచనతో క్వాలిటీ ఉన్న కాయలు కదా మనం చూద్దాం ఒకసారి ఏసీలో పెడదాం అనే ఉద్దేశంతో అయితే కొంతమంది రైతు సోదరులు అయితే ఈ రేట్లకైతే క్వాలిటీ ఉన్న కాయలు అయితే అమ్మట్లేదు, ఏసీలో పెట్టడానికైతే మొగ్గు చూ మొగ్గు చూపుతున్నారు. అదొక విషయం అయితే మనం కొద్దిగా జాగ్రత్తగా గమనించాలి. తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే మార్కెట్ ఇది తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ ఉంది. మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల నాలుగు వందలు, బెస్ట్లు అయితే పదివేల ఏడు వందల నుంచి పదకొండు వేల రెండు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల ఆరు వందలు, డీలక్స్లు పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటు అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత three thirty four super ten వీటి కనుక వీటి గురించి కనుక మనం చూసుకుంటే ఎక్కువగా ఈ రకాలైతే చల్లదనాలు, మెతకలు, పాలాలు ఇవే ఎక్కువగా వస్తున్నాయి. సుపీరియర్ క్వాలిటీలు, డీలక్స్లు, సూపర్ బెస్ట్ అయితే తక్కువగా వస్తున్నాయి. ఎక్కువగా తీసుకొచ్చుకునే రైస్ సోదరులు నీళ్లు కొట్టయితే అటు నంద్యాల కానీ, కర్నూలు కానీ, మహబూబ్ నగర్ అటు నుంచి వచ్చే రైస్ సోదరులు అయితే నీళ్లు కొట్టి అయితే తీసుకొచ్చుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే కాయలు చెట్టుకే ఎండిపోయిన తర్వాత కోస్తున్నట్టుంది, దాని కారణంగా కాయ కొద్దిగా తెలపరొచ్చి కొద్దిగా ముడతలాగా వస్తుంది. ఎక్కువ అలాంటి కాయలు వస్తున్నాయి. ఇది డీలక్స్లు కానీ, సూపర్ బెస్ట్ కానీ, సుపీరియర్ క్వాలిటీలు కానీ రావట్లేదు. ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా లెఫ్ట్లు కూడా వస్తున్నాయి. వీటి రేట్లు కనుక చూసుకుంటే మనం మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల వరకు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల నాలుగు వందల నుంచి పదివేల వరకు, బెస్ట్ కనుకైతే పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, డీలక్స్లు కనుకుంటే పన్నెండు వేల ఐదు వందలు. ఏడన్న ఒక్క చోట సుపీరియర్ క్వాలిటీ వస్తుందండి. దానికైతే ఒక మూడు నాలుగు వందలు ఎగస్ట్రా అంటే పదమూడు వేలకి ఒక వంద లోపే, పదమూడు వేలు పైన అయితే పట్టలేదు. రైతు సోదరులు చెప్పడానికైతే చెబుతున్నారు రేటు, కానీ ఆ రేట్లు అయితే పట్టలేదు. ఒక చిన్న విషయం రైతు సోదరులారా, మీకు ఈ మాట నేను మొదట్లోనే చెప్పాను, మరలా చెబుతున్నాను వినండి. రేపు శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు అయితే మిర్చి యార్డుకి సెలవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. దాని తగ్గట్టు మీరు సోమవారం మిర్చి యార్డుకి బస్తాలు ఎక్కువ వస్తాయి. దాన్ని బట్టి మీరు మీ కాయలు కళ్ళంలో కనుక్కుంటే దాని నాణ్యతను బట్టి మీరు ఆలోచన చేసి మీరు సోమవారం మిర్చి యార్డుకు రావాలా లేకపోతే కళ్ళల్లోనే అమ్ముకోవాలా అని ఒక నిదానంగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని మీరు సోమవారం మిర్చి యార్డుకు వచ్చేటప్పుడు సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి కాయలు తీసుకొచ్చుకోండి. మీకు మంచి రేటు పట్టడానికైతే అవకాశం ఉంటుంది. నాణ్యత ప్రమాణాలు పాటించకుండా కాయలు కనుక తీసుకొచ్చుకున్నారంటే మీరు యార్డులో చాలా చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది, తక్కువ కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. అదొక్క విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.